రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు యెరూషలేము అంటే సంఘము, సంఘం అంటే మనమే. మరి యెహోవాకు జ్ఞాపకకర్తలెవరు? విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమందంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి అని చెప్తున్నాడు. మరి ఈ రీతిగా మనం పరిశీలించినప్పుడు ఒక కోణంలో చూస్తే దేవదూతలుగా మనం చెప్పుకోవచ్చు. యెహోవా జ్ఞాపకకర్తల్లాగా దేవదూతలు విశ్రమింపకుండా ఆయన సంఘాన్ని స్థాపించే వరకు, లోకమందంతటా సంఘానికి ప్రసిద్ధి కలుగజేసే వరకు ఆయనను విశ్రమింపనీయకుండా వారు జ్ఞాపకము చేస్తూనే నిరంతరము ఉండాలి. అది ఒక బాధ్యత. రెండవది, భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులు. సంఘము సార్వత్రిక సంఘముగా మారి సకల జనులు సంఘంలోనికి వచ్చి రక్షింపబడుట అనేది ఇప్పటికే రక్షింపబడి ఉన్నటువంటి కొద్దిమంది విశ్వాసుల చేతిలోనే ఉంది. ఈ విశ్వాసులు కూడా యెహోవాకు జ్ఞాపకకర్తలు. వీరు విశ్రమించకూడదు. విశ్వాసిగా నీవు నేను విశ్రమించకూడదంట. ఎప్పటి వరకు? ఆయన సార్వత్రిక సంఘాన్ని స్థాపించే వరకు, లోకమందంతటా సంఘాన్ని హెచ్చించే వరకు, ఆ సంఘానికి ప్రసిద్ధి కలుగజేసే వరకు మనము విశ్రమించకూడదు, ఆయనను విశ్రమింపనీయకూడదు. ఇది విశ్వాసులుగా మనము చేయవలసిన పని. అంటే ప్రతిరోజు మనము ఆయన్ను స్తుతించాలి, కీర్తించాలి, మొర్రపెట్టాలి, ఆయనకు జ్ఞాపకం చేయాలి. దేవా, సంఘము హెచ్చింపబడాలి, సంఘము మహిమతో నింపబడాలి, సంఘము ఆత్మ వరాలతో ఫలాలతో నింపబడి అధికారాన్ని చేపట్టాలి, సంఘము లోకానికి వెలుగుగా ఉండాలి, సంఘము లోకానికి ఆదరణగా ఉండాలి, సకల జనులు నీ మందిరంలోనికి వచ్చి ప్రార్థించుకోవాలి, సంఘము ఈ రీతిగా హెచ్చింపబడాలి అని చెప్పి మనము నిరంతరము కూడా దేవుని సన్నిధానంలో పెట్టేటువంటి మొర ఆయనకు దానిని జ్ఞాపకము చేస్తుందంట. నీవు స్తుతించుట ఆయనకు జ్ఞాపకము చేస్తుందంట.
నీవు వాక్యాన్ని ధ్యానించుట ఆయనకు జ్ఞాపకము చేస్తుందంట. కాబట్టి మనము ఆయనకు జ్ఞాపకము చేసే జ్ఞాపకకర్తలుగా ఉన్నాము విశ్వాసులుగా ఈ లోకంలో. కాబట్టి మనము విశ్రమించకూడదు. మనము చాలే ఈరోజు ప్రార్థన చేశాను, చాలే ఈ వారం ప్రార్థన చేశా, మొన్న ఆదివారమే కదా ఆలయానికి వెళ్ళి చక్కగా ప్రార్థించి ఆరాధించి ఘనముగా చేశాను హృదయపూర్వకంగా, మళ్ళా లోకంలో పనులున్నాయి, జీవనోపాధి ఉంది, మరలా ఆదివారం చేస్తాను. కాదు, ప్రతిరోజు నీవు విశ్రమింపకూడదు. సంఘము స్థాపించబడే వరకు, సంఘము లోకంలో ప్రసిద్ధి చెందే వరకు బాధ్యత ఎవరి మీద పెట్టాడు దేవుడు? ఎవరి భుజస్కంధాల మీద దాన్ని మోపాడు? విశ్వాసి అయిన నీ మీద, నా మీదే, మన మీదే ఉంది ఆ బాధ్యత. మనమే దాన్ని మోస్తున్నాం. కాబట్టి మనం విశ్రమించకూడదు. మనము యెహోవా జ్ఞాపకకర్తలము. ఆయన సంఘాన్ని స్థాపించే వరకు, సంఘము లోకమంతటా మహిమతో నింపబడే వరకు, లోకమందంతటా సంఘము ప్రసిద్ధి చెందే వరకు నీవు నేను విశ్వాసిగా విశ్రమించకూడదు. అట్లాగే దేవునికి జ్ఞాపకము చేస్తూనే ఉండాలి. అంటే ఆయన మర్చిపోతాడని కాదు, మనము నిరంతరము ఆయన సన్నిధానంలో కనబడతామని, మనము నిరంతరము ఆయన సన్నిధానాన్ని వెతుకుతామని ఈ రీతిగానైనా అది అక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఆయన భక్తులలాగా, ఆయన విశ్వాసుల్లాగా మనము విశ్రమింపకుండా మన ద్వారా సంఘానికి క్షేమము, మన ద్వారా సంఘానికి లోకంలో ప్రసిద్ధి, మన ద్వారా సంఘానికి లోకంలో మహిమ కలుగుతాయి. కాబట్టి మనము జాగరూకులుగా ఉందాం, మనము విశ్రమించవద్దు. మనము సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తంలో ముందుకు కొనసాగుదాము. ఎల్లప్పుడూ ఆయనకు విజ్ఞాపన చేద్దాము, కృతజ్ఞతలు చెల్లిద్దాము. అద్భుత ఆశ్చర్యకరమైన రీతిగా ముందుకు సాగిపోతూనే ఉందాం. ప్రభు యొక్క కృప మనందరికీ తోడుగా ఉండి ఈ రీతిగా మనలను నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నీ కృపతో భద్రపరిచారు. మరి ఒక నూతన దినాన్ని మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు. మీరిచ్చిన వాక్యమును బట్టి స్తోత్రాలయ్యా. అవును, మేము నీ యొక్క విశ్వాసులుగా, నీ బిడ్డలుగా, నీవు ఏర్పాటు చేసుకున్న వారముగా, నీకు జ్ఞాపకకర్తలుగా ఉన్నాము. మేము విశ్రమించకూడదయ్యా. మేము ఎల్లప్పుడూ జాగరూకులమై ఉండాలి. ఏ మాత్రము కూడా మాలో అలసత్వం అనేది దరిచేరకూడదు. అద్భుతమైనటువంటి రీతిలో నీవు సంఘాన్ని మా ద్వారా స్థాపించే వరకు, సంఘానికి లోకంలో ప్రసిద్ధి కలుగజేసే వరకు విశ్రమింపనివ్వకుండా ఎడతెగకుండా మా యొక్క ప్రార్థనలు, విజ్ఞాపనలు, స్తుతి ఆరాధనలు అన్నీ కూడా నీ పాద సన్నిధిని చేరునట్లు, నిరంతరము నీవు సంఘాన్ని జ్ఞాపకము చేసుకొని దానిని హెచ్చించునట్లు మేమందరము ముందుకు కొనసాగటానికి అద్భుతమైనటువంటి నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి. ఎల్లప్పుడూ సంఘాన్ని మమ్మల్ని మేము కట్టుటను గురించి మేము ప్రయాసపడినట్లు సహాయం దయచేయండి. సంఘ నిర్మాణము విశ్వాసుల చేతిలోనే ఉన్నది, మా చేతిలోనే దాన్ని పెట్టావు కాబట్టి మా మా సంఘాలను అలాగే సార్వత్రిక సంఘాలను సంపూర్ణంగా మేము నిర్మించి నీ నామాన్ని ఘనపరిచి మేము ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మారటానికి నీ ఉన్నతమైన కృప మళ్ళా విస్తరింపజేసి ఆశీర్వదించవలసింది యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.